Taste Daily. Taste the Daily.
ముగిసిన నామినేషన్ల గడువు. ఎస్, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు నామినేషన్ల గడువు ముగిసింది. చివరి రోజు కావడంతో భారీగా నామినేషన్లు దాఖలయ్యాయి. రేపు నామినేషన్ల పరిశీలన ఉంటుంది. నామినేషన్ల ఉపసంహరణకి ఈ నెల ఇరవై నాలుగు వరకు గడువు ఉంది. వచ్చే నెల అంటే నవంబర్ పదకొండున పోలింగ్, నవంబర్ పద్నాలుగున కౌంటింగ్ ఉంటాయి. మా ప్రతినిధి లక్ష్మీకాంత్ లైవ్ లో మరింత సమాచారంతో సిద్ధంగా ఉన్నారు. లక్ష్మీకాంత్, మొత్తం మీద నామినేషన్లకి గడువు అయితే ముగిసిపోయింది. ఎంత స్థాయిలో నామినేషన్లు వచ్చాయి అండ్ ఇంకా నామినేషన్ దాఖలు చేయడానికి ఎదురు చూస్తున్న వాళ్ళు ఎంతమంది కనిపిస్తూ ఉన్నారు?
ఎస్, ఒక్కసారిగా ఇప్పుడు తీవ్ర ఉత్కంఠ పరిస్థితులు నెలకొన్నాయి. మనం షేక్పేట ఎంఆర్ఓ కార్యాలయం, ఆర్ఓ ఆర్ఓ కార్యాలయం దగ్గర, ఎందుకంటే అసెం Jubilee Hills assembly by election సంబంధించి వందలాదిగా నామినేషన్లు దాఖలు చేసిన పరిస్థితి. నిన్నటి వరకు చూసుకుంటే తొంభై నాలుగు నామినేషన్లు అయితే ఈ ఒక్కరోజే దాదాపు నూట ముప్పై నామినేషన్లు వేయడానికి వివిధ పార్టీలు, ఇండిపెండెంట్ అభ్యర్థులు భారీగా ఇక్కడికి చేరుకున్నారు ఆర్ఓ కార్యాలయానికి. సో మొత్తం మీద మూడు గంటల టైం ఏదైతే ఉందో మూడు గంటలకు నామినేషన్ ప్రక్రియ స్వీకరించే టైం గడువు ముగిసింది ముగిసింది అని చెప్పొచ్చు. సో ముగిసిన తర్వాత మొత్తం కూడా ఇక్కడ భారీ పోలీస్ బందోబస్తు మధ్య గేట్లు అయితే క్లోజ్ చేశారు. ఎవరైతే రిసిప్ట్లు తీసుకుంటారో రిసిప్ట్స్ తీసుకున్నారో ఆ అభ్యర్థులను మాత్రమే లోపల అలో చేశారు. వారికి సీరియల్ ఆర్డర్ ప్రకారంగా లోపలికి పిలిచిన తర్వాత నామినేషన్లు స్వీకరిస్తారు. సో మూడు గంటల టైం టైం ముగిసినా బట్ లోపల గేట్ లోపల ఎంటర్ అయిన వాళ్ళకి మొత్తం కూడా ఇంకా రెండు మూడు గంటల సమయం పట్టినప్పటికి కూడా వారందరి దగ్గర నుండి కూడా నామినేషన్లు స్వీకరిస్తామని ఆర్ఓ సాయిరాం స్పష్టం చేయడం జరిగింది. సో మొత్తం మీద ఈరోజు నామినేషన్ల ప్రక్రియ అయితే ముగిసింది. ఇక్కడ నామినేషన్ల ప్రక్రియలో జనం పెరగడానికి ప్రధాన కారణం సో ఈరోజు నూట ముప్పై, నిన్న నిన్నటి వరకు తొంభై నాలుగు మంది నామినేషన్ దాఖలు చేశారు. సో మొత్తం మీద దాదాపు రెండు వందల ముప్పై వరకు నామినేషన్ దాఖలు చేయడంతో ఇప్పుడు బ్యాలెట్ పేపర్ పెట్టాలన్నా లేకపోతే ఎలక్ట్రల్ అంటే ఈవీఎంలు ఉంచుతారన్నది స్పష్టం చేయాల్సిందే అధికారులు. సో మొత్తం మీద అయితే ఇక్కడ ప్రధాన పార్టీలు కాంగ్రెస్, బీజేపీ, బీ బీఆర్ఎస్లతో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థులు భారీగా వేశారు. అదేవిధంగా మనం చూసుకుంటే లోపల త్రిబుల్ ఆర్ఆర్ సంబంధించిన రైతులు ఉన్నారు, ఫార్మాకు సంబంధించిన రైతులు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు. తో సమ తమ సమస్యలను పట్టించుకోవడం లేదంటూ ప్రభుత్వం తీరుకు నిరసనగా పెద్ద ఎత్తున ఈరోజు రైతులు నామినేషన్ల ప్రక్రియకు రావడంతో సో మొత్తం మీద ఇక్కడ మొత్తం చూసుకుంటే బాగా మొత్తం నామినేషన్లు సమర్పించడానికి వచ్చిన అభ్యర్థులతో ఆర్ఓ కార్యాలయం మొత్తం కూడా కిటకిటలాడుతుంది. అసెంబ్లీ బై ఎలక్షన్లకు పోటీ చేయడానికి ఒక్కసారిగా జనసంఖ్య మొత్తం కూడా అభ్యర్థుల సంఖ్య భారీగా ఇక్కడ చేరడంతో పోలీసులు అందరూ మొత్తం కూడా వారందరినీ కంట్రోల్ చేయడానికి భారీగా పోలీస్ బందోబస్తు రంగంలో దిగింది. కొద్దిసేపటి క్రితం ఈ ప్రాంతంలో ఫార్మసీ రైతులు, అదేవిధంగా త్రిబుల్ ఆర్ఆర్ సంబంధించిన రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేసి ప్లకార్డులతో నిరసన ర్యాలీ చేసిన పరిస్థితి కూడా ఉంది. కొద్దిసేపటి క్రితమే ఇక్కడ కాంగ్రెస్ కావచ్చు, అదేవిధంగా బీఆర్ఎస్ సంబంధించిన అభ్యర్థులు కావచ్చు, అదేవిధంగా వచ్చిపోయారు. ఇక్కడ లంకల దీపక్ రెడ్డి బీజేపీ తరఫున నామినేషన్ బలపరుస్తూ కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లు కొద్దిసేపటి క్రితమే ఇక్కడికి వచ్చిపోవడంతో మొత్తం కూడా ఈ ప్రాం ప్రాంగణం మొత్తం కూడా జూబ్లీ ఎలక్షన్స్ జరుగుతున్నటువంటి ఈ ఏదైతే ఉందో నామినేషన్ స్వీకరణ కార్యక్రమం ఇక్కడ మొత్తం కూడా హాటాట్గా ఉంది.
Right
మొత్తం మీద ఈ నామినేషన్ల స్వీకరణ గడువు ముగిసింది. లోపల ఉన్న వాళ్ళకి మొత్తం కూడా టైం కేటాయించారు. ఇంకా రెండు మూడు గంటలు అయినప్పటికీ కూడా వారి నుండి స్వీకరణ అంటే నామినేషన్ పత్రాలు స్వీకరిస్తామని ఎలక్షన్ అధికారులు స్పష్టం చేయడం జరిగింది.
right thank you Lakshmikanth.